నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు జోగి రమేష్ తనయుడు రాజీవ్ని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే చాలామంది హాస్యాస్పదంగా ఉన్నాయని చెప్పేసి కామెంట్లు అయితే చేస్తున్నారు. సేమ్ ఇవే మాటలు గతంలో ఇదే అంశంలో, ఒకవేళ ఇలాంటి అరెస్ట్ అంశంలోనే అప్పుడేం మాట్లాడావు, ఇప్పుడేం మాట్లాడావు అని చెప్పేసి రెండు విషయాలు పక్క పక్కన తీసుకొస్తూ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు మీరంతా దోచుకుంటే మేము చూస్తూ ఊరుకోవాలా, చట్టం తన పని తాను చేసుకుపోతోంది, మీరేమైనా గొప్పవాళ్ళ, మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదు, ఇలా రకరకాల మాటలు మాట్లాడారు కదా. ఇప్పుడు నా మీద కక్ష ఉంటే నా కొడుకు మీద తీర్చుకోవడం ఏంటి, అరెస్ట్ ఏంటి, మీకు కూడా పిల్లలు ఉంటారు, రేపు మీ వరకు వస్తుంది, ఇలా సూక్తి ముక్తావళి శుద్ధ శుద్ధపూస కబుర్లు చెప్తున్న పరిస్థితి. సో మొత్తానికి ఈ ఇష్యూ మీద మనం ఏ రకంగా స్పందించాలంటారు? అట్ the same time ప్రస్తుతం జోగి రమేష్ మాటల్ని మీరు ఎలా చూస్తారు?
మనకి మనందరం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చాం. మనకి ఊళ్ళల్లో ఒక్కొక్కడు ఉంటాడు విపరీతమైన అహంభావంతో, కండకావరంతో, నాకేకంగా బలం ఉంది, నాకేకంగా అధికారం ఉంది అని చెప్పని ఆ దర్పాన్ని ప్రదర్శిస్తా, సామాన్యుల మీద, బలహీనుల మీద ఆధిపత్యం చూపిస్తా, దాడులు దౌర్జన్యాలు చేస్తా కొంతమంది ఊళ్ళలో సాగించుకుంటూ ఉంటారు. వాడికి ఉన్న ఆ కండకావరాన్ని, ఆ నిమిషాన వాడి బలాన్ని ప్రతిఘటించలేని సామాన్యులు పేదవాడి కోపం పెదవికి చేటు అని చెప్పని వీళ్ళల్లో వీళ్ళ బాధని, ఆవేశాన్ని, ఆక్రోశాన్ని దిగమింగుకుంటా కొన్ని శాపనార్థాలు పెడతారు. దేవుడు ఎప్పుడోసారి వీడి మదం తీస్తాడు, ఈడు చేసే ఈ పాపాలు రేపు వీడి పిల్లలకు తగులుతాయి, ఇంతమందిని ఇబ్బందులు పెట్టి రేపు వీడేం బాగుకుంటాడు అని చెప్పని చాలా సహజంగా మన జీవితంలో చాలా సందర్భాల్లో మనందరం ఫేస్ చేసిన సిచ్యుయేషన్స్ ఇవన్నీ కూడా.
అవును.
ఇవాళ తనకే ఒక మంత్రి పదవి ఉందని చెప్పని, తామే అధికారంలో ఉన్నామని చెప్పని, తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలతో బలంగా ఉన్నాడు అని చెప్పని, ఆ జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూస్తే చాలు అని చెప్పని ఇష్టారీతిన చెలరేగిపోయి ఆ అధికార అహంకారంతో ఒక రకంగా కండకావరంతో కొవ్వెక్కి చిన్న పెద్ద లేకుండా, మంచి చెడు తారతమ్యం లేకుండా, ఏంట్రా ఇవి ఉపంతపం లేని వాగుడు అంటారు, ఆ విధంగా మాట్లాడుతూ వచ్చిన జోగి రమేష్ నేను ఇందాక చెప్పిన శాపనార్థాల కన్నా చాలా ఎక్కువ శాపనార్థాలు ఎదుర్కొన్నాడు.
వాస్తవం.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దండెత్తొచ్చాడు. ఏం చేయటానికి, ఏం చేయగలుగుతావు నువ్వు? నువ్వు ఒక ఎమ్మెల్యే అయితే అయి ఉండొచ్చు, నీ చుట్టూ నీ వంది మాగదలు ఒక వంద మంది ఉంటే ఉండి ఉండొచ్చు. నీకు తగ్గ రీతిలో చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించి ఉన్నట్టయితే ఆయన ఎనర్జీ ప్రొటెక్టివ్,
అవును.
పిట్టలను కాల్చినట్టు కాల్చుండేవాళ్ళు ఆయన జోలికి వస్తే.
అవును.
ఆయన సంయమనంతో పెద్ద మనిషి తరహాగా వ్యవహరించారు కాబట్టి నువ్వు క్షేమంగా వెనక్కి వెళ్ళగలిగావు. అసెంబ్లీలో కానీ బహిరంగ సభల్లో కానీ ఎంత జుగుత్సాకరమైన పదజాలంతో ప్రతిపక్షాలను విమర్శిస్తూ వచ్చావు. చంద్రబాబు నాయుడు గారిని ముసలి నక్క గుంట నక్క అని మాట్లాడావు. నువ్వు అక్కడే ఉంటావా అంటే రోడ్డు మీద పాతిన మైలురాయిలాగా ఒక వెయ్యి ఏళ్ల పాటు ఇప్పుడు నువ్వు ఉన్న వయసులోనే అదే వయసుకి నువ్వు నిలబడిపోయి ఉంటావా? నీకు వృద్ధాప్యం రాదా? కాతే కొంతమందికి ముందు, కొంతమందికి వెనక.
అంతే.
ముందు పుట్టినాళ్ళు ముందుగా వృద్ధులవుతారు, వెనక పుట్టినాడు నాలుగేళ్ల తర్వాత వృద్ధాప్యం వస్తుంది. ఓ పదిహేను ఏళ్ళ నాడు నాకు మొత్తం నల్లటి జుట్టు ఉండేది, మరి ఇప్పుడు యాభై ఐదేళ్ళు వచ్చినాయి, ఆటోమేటిక్గా వయసహజంగా అన్నీ తెల్లబడతా ఉన్నాయి. వయసు అనేది మన ప్రమేయం, దాన్ని నిలవరించే శక్తి మన చేతిలో లేదు.
అవును.
దాన్ని చూపించి జగన్మోహన్ రెడ్డి ఆయన అనుయాయులు వీళ్ళ ఇష్టారీతిన చెలరేగిపోయి ఆ అహంభావాన్ని ప్రదర్శించిన దాన్ని ఇవాళ కర్మ ఎన్నాళ్ళు పట్టింది నీ వాకీలు తట్టి నీ ఇంట్లోకి రావటానికి.
అదే కదా.
మేము అచ్చెన్నాయుడిని లిఫ్ట్ చేసాం, జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని లిఫ్ట్ చేశామని చెప్పని ఆ మూల నుంచి ఈ మూల దాకా మేము ఎత్తి లోపలేసామనుకున్నారు. ఇవాళ ఎంత టైం పట్టింది? చేసింది ఒక మోసం. ఆయాచితంగా ఎవరో ఆస్తి కొట్టేయటానికి కుట్రకోణంతో కబ్జా చేసావు. విజయవాడ రూరల్ మండలం అంబాపురం విలేజ్, అక్కడ సర్వే నంబరు ఎయిటీ ఎయిట్లో ఒక భూమి ఇతను కొన్నాడు. ఇతను కొనటం అంటే ఇతని కొడుకు, ఇతని బాబాయ్, కొడుకు రాజు, వీళ్ళ బాబాయ్ వెంకటేశ్వరరావు పేరు మీద కొన్నారు. ఆ భూమి రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి నీ వ్యవహారం కన్ఫైన్ అయ్యి ఉన్నట్టయితే సమస్య లేదు. కానీ ఏం చేశాడు, ఆ భూమి పక్కన సర్వే నెంబర్ ఎయిటీ సెవెన్లో ప్రైమ్ ప్రాపర్టీ అగ్రిగోల్డ్కి సంబంధించి సిఐడి సీజ్ చేసి ఉన్న ప్రాపర్టీ ఉంది. వాస్తవంగా అసలు ఈ అగ్రిగోల్డ్ అంశం ఏంటనేది కూడా ఒక నిమిషం నేను వివరించి చెప్తా. అగ్రిగోల్డ్ అనేది ఒక ప్రైవేట్ కంపెనీ. వాళ్ళు ప్రజల నుంచి డిపాజిట్లు సేకరించడానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే వాళ్ళకి అనుమతి ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారు, ప్రజల నుంచి డిపాజిట్లు సేకరిస్తా ఆ సేకరించిన డిపాజిట్ డిపాజిట్లని వివిధ ప్రాంతాల్లో ల్యాండ్ బ్యాంక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తూ వచ్చారు.
ఒక సర్టైన్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ డిపాజిట్లు మెచ్యూరిటీ టైం వచ్చింది.
ఉమ్.
సహజంగానే డిపాజిట్దారులకి వీళ్ళు చేసిన వాగ్దానం ప్రకారం రిటర్న్స్ తోటి, అంటే వాళ్ళకి ఇస్తానని అష్యూర్ చేసిన లాభాలతో వాళ్ళకి డిపాజిట్లు రిటర్న్ చేయాలి. వీళ్ళ దగ్గర ల్యాండ్ బ్యాంక్ ఉండిపోయింది కానీ క్యాష్ కాంపోనెంట్లో లేదు. సో ఆబ్వియస్లీ లక్షల మంది దగ్గర నుంచి డిపాజిట్లు కలెక్ట్ చేశారు.
ఉమ్.
చిన్న చితక డిపాజిట్లు ఎక్కువగా కలెక్ట్ చేశారు. సహజంగానే ఏమవుద్ది, మా డబ్బులు ఇరుక్కుపోయినాయి, ఇవ్వలేకపోతున్నారు అనగానే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. పలానా కంపెనీ ఇన్సాల్వెన్సీలోకి వెళ్ళిపోతుంది అని చెప్పని చాలా వేగంగా స్ప్రెడ్ అవుద్ది. డిపాజిట్దారులు మొత్తం ఎగబడ్డారు. ఇది చివరికి ఒక శాంతి భద్రతల సమస్యగా మారింది. సమాజంలో ఒక అన్రెస్ట్కి దారితీస్తూ ఉంది. ఎందుకంటే లక్షల మంది డిపాజిట్దారులు ఉన్నారు. ఈ డిపాజిట్లని కలెక్ట్ చేసిన వందలు వేల మంది ఏజెంట్లు ఉన్నారు. ఇక్కడ ఏమవుతుంది, కంపెనీతోటి డిపాజిట్దారుడికి డైరెక్ట్ యాక్సెస్ లేదు.
అవును.
ఈ మధ్యలో ఏజెంట్ ఉన్నాడు, బ్రిడ్జింగ్ అటు కంపెనీకి ఇటు డిపాజిట్దారుడికి మధ్యలో.
ఉమ్.
వీళ్ళు వెళ్ళి ఆ ఏజెంట్ల మీద పడుతున్నారు. ఏజెంట్లు వస్తే కంపెనీ దగ్గర సమాధానం చెప్పే పరిస్థితి లేదు.
ఉమ్.
అటువంటి పరిస్థితిలో ఈ డిపాజిట్దారుల నుంచి ఎదురవుతున్న ఒత్తిడిని తట్టుకోలేక, హ్యాండిల్ చేయలేక చాలామంది ఏజెంట్లు ఆత్మహత్యలకు పాల్పడ్డారు.
ఉమ్. అవును.
ఇటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది రెండు వేల పద్నాలుగులో.
ఉమ్.
ఇదంతా ఉమ్మడి రాష్ట్రంలో జరిగిపోయిన ఇన్సిడెంట్. అసలు చంద్రబాబు నాయుడు గారికి ఆ ప్రభుత్వానికి సంబంధం లేని ఇష్యూ. ఇదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించిన ఇష్యూ. అయినా సరే రాష్ట్ర ప్రజలు బాధితులుగా ఉన్నారు కాబట్టి ఈ ఇష్యూని రిజాల్వ్ చేసి ఈ కంపెనీకి ఉన్న ఈ ల్యాండ్ బ్యాంక్ని లిక్విడేట్ చేసి ఆ అమౌంట్ డిపాజిట్దారులకు చెల్లించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంది.
ఉమ్.
సహజంగా ఇప్పుడు వాళ్ళందరినీ విచారించి అరెస్టులు చేసి ఆ ప్రాపర్టీస్ అన్నీ ఐడెంటిఫై చేసి వాటిని ఓపెన్ మార్కెట్లో ఈ బిడ్డింగ్ ద్వారా ఆక్షన్ పెట్టి ఇదంతా కొద్దిగా టైం బీయింగ్ ప్రాసెస్. గౌరవ హైకోర్టు నేతృత్వంలో ఈ ఆస్తులు మొత్తం సిఐడి ద్వారా సీజ్ చేసి ఈ ఆస్తుల్ని లిక్విడేట్ చేసే ప్రాసెస్ బిగిన్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లక్షల మంది డిపాజిట్దారులు కదా, ఈ అంటే ఈ ప్రొసీజరల్ ల్యాప్సెస్ మూలాన ఈ టైం డిలే అవుతున్న దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా అగ్రిగోల్డ్ భూములు కొట్టేస్తున్నారు, మీకు న్యాయం జరగదు అని చెప్పని డిపాజిట్దారులని రెచ్చగొట్టాడు. మీరందరూ నా వెనక నిలబండి, రేపు నాకు ఓట్లేయండి, రేపు నేను మీకు డబ్బులు సెటిల్ చేస్తానని చెప్పని దాని ఒక ఎన్నికల అస్త్రంగా మలుచుకున్నాడు.
ఉమ్.
దాన్ని ఎంత దూరం తీసుకెళ్లారు అని అంటే వాస్తవంగా అగ్రిగోల్డ్కి సంబంధించి ఐడెంటిఫై అయిన ప్రతి ప్రాపర్టీ సిఐడి ద్వారా అటాచ్ అయి ఉన్నాయి.
ఉమ్.
దాన్ని వేరే వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు స్వాధీనం చేసుకోవడానికి, రిజిస్టర్ చేసుకోవడానికి ఆస్కారం లేదు. మంగళగిరి పక్కన హాయ్ల్యాండ్ అని ఉంది ఒక రిసార్ట్,
అవును.
అది కూడా part and parcel of AgriGold properties.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళ సొంత మీడియా ఈ హైల్యాండ్ను లోకేష్ కొట్టేశాడు అని చెప్పని ఒక వార్త స్ప్రెడ్ చేయడం మొదలుపెట్టారు. అది వాస్తవంగా సిఐడి సీజర్లో ఉంది, హైకోర్టు పర్యవేక్షణలో ఉంది. అది లోకేష్ కొట్టేయాలన్నా కొట్టేసే పరిస్థితి కాదు అది. అసలు ఆ ఆలోచన, ఆ విధమైన చొరవ లోకేష్ వైపు నుంచి జరగల. కానీ వీళ్ళు సృష్టించిన ఈ రూమర్ తోటి ప్రజల్లో లోకేష్ క్యారెక్టర్ అసాసినేట్ అయిపోయింది. అంటే ఒక దుర్మార్గకరంగా ఒక ఎన్నికల ప్రచారాస్త్రంగా దీన్ని మలుచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాల పుణ్యకాలం గడిచిపోయింది. ఆ డిపాజిట్దారులకి పూర్తి స్థాయి న్యాయం జరగల. ఈ రోజుకి హైల్యాండ్ సిఐడి అటాచ్మెంట్లోనే ఉంది.
అవును.
లోకేష్ కొట్టేశాడని చెప్పింది పూర్తి కట్టుకథలు, అసత్యాలు. బ్లేటెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం ఆడేశాడు.
అవును అవును.
ఇది స్థూలంగా అగ్రిగోల్డ్ అంశం.
ఒకవేళ అలాంటి ప్రయత్నం జరిగితే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా, మరి ఫస్టే అరెస్ట్ చేసి లోపల పెట్టొచ్చు కదా.
ఇప్ప ఇప్పటికీ సిఐడి అటాచ్మెంట్లో ఉంది అది. జగన్మోహన్ రెడ్డికి తెలుసు వాస్తవం ఏంటనేది. అంటే ఏ అబద్ధాలైతే జగన్మోహన్ రెడ్డి చెప్తా వచ్చాడో అతని కిందున్న ఈ నాయకులు, మంత్రులు కూడా అదే అబద్ధాలను క్యారీ చేస్తూ వచ్చారు. అవి వచ్చి ఇప్పుడు అర్థమైంది కదా, సిఐడి అటాచ్మెంట్లో ఉన్న ప్రతి ప్రాపర్టీ ప్రైవేట్ ట్రాన్సాక్షన్స్కి ఆస్కారం లేదు. ఆ కంపెనీ యాజమాన్యం కూడా దాన్ని లిక్విడేట్ చేయడానికి ఆస్కారం లేదు. అటువంటి పరిస్థితిలో ఉన్న ఒక ప్రాపర్టీ సర్వే నెంబర్ ఎయిటీ ఎయిట్లో ఉన్న భూమి రిజిస్టర్ చేసుకొని రిజిస్టర్ ఆఫీస్ని అప్రోచ్ అయ్యారు. మాది డాక్యుమెంట్లో సర్వే నెంబర్ తప్పుపడింది, మేము రికార్డు కరెక్షన్ చేసుకోవాలి అని చెప్పని అప్లికేషన్ పెట్టారు రిజిస్టర్ ఆఫీస్కి. ఈ అప్లికేషన్ పెట్టి ఇక్కడ ఏంటి, మంత్రి వీళ్ళు, రిజిస్టార్లు, విలేజ్ సర్వేయరు, మండల సర్వేయరు మొత్తం వీళ్ళ అడుగులకు మడుగులుతూ ఉన్నారు. జరుగుతున్నది తప్పు అని చెప్పని రిజిస్టార్కి కూడా తెలుసు. ఎందుకు? ఆ పర్టికులర్ సర్వే నెంబర్ సిఐడి సీజ్లో ఉంది, అది రికార్డు కరెక్షన్కి ఆస్కారం లేనిది.
సో ఇది ఆటోమేటిక్గా తెలిసిపోతుందా లేదంటే
వాళ్ళకి ఆ సర్వే నెంబర్ దాన్ని సిస్టంలో వెరిఫై చేస్తే వాళ్ళ వాళ్ళకి తెలుసు.
ఓకే ఆన్లైన్లో బ్లాక్ అయిపోతుంది.
అది తెలుసుండి కూడా ఉద్దేశపూర్వకంగా ఈ భూమి వీళ్ళ పేరు మీద రికార్డు కరెక్షన్ చేశారు.
ఓకే.
ఈ కరెక్షన్ చేసే ప్రాసెస్లో దేదీప్య అని చెప్పని ఆ విలేజ్ సర్వేయరు, ఆ అమ్మాయి వీళ్ళ మొత్తం లావు అని చెప్పని, వీళ్ళు మంత్రులు అని చెప్పని వీళ్ళకి సహకరించి మరి ఏమన్నా తృణపరమో ముట్టుంటుంది. ఈ భూమి పక్కనున్న భూములకు సంబంధించిన వాళ్ళకి సర్వేకి నోటీసులు ఇచ్చాను, పంచనామా చేశాము. వాళ్ళు ధృవీకరించి సంతకాలు పెట్టారు అని చెప్పని ఒక తప్పుడు సర్వే రిపోర్ట్ ఇచ్చేసి ఆ సర్వే రిపోర్టు ప్రాతిపదికగా ఈ జోగి రమేష్ కొడుకు వాళ్ళ చిన్నాన్న పేరు మీద ఈ ప్రాపర్టీ రికార్డు కరెక్షన్ చేశారు. అంటే ఇక్కడ ఏంటి ఉద్దేశం? నీ ఆస్తి కాదు, సిఐడి సీజ్ చేస్తున్న ఆస్తి నువ్వు కుట్రకోణంతో నీ పేరిట మార్చుకున్నావు. మార్చుకొని ఏం చేసావు? రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దాన్ని విజయవాడ వాళ్ళకి సుబ్బారెడ్డి అనే వాళ్ళ కుటుంబ సభ్యులకు అమ్మేశావు.
అది కార్పొరేటర్ చైతన్యారెడ్డి బంధువులట.
అవును. అంటే ఇక్కడ ఏంటి అర్థం? నువ్వు ఉద్దేశపూర్వకంగా నీది కాని ఆస్తి, అది సిఐడి ద్వారా అటాచ్ అయ్యి ఉన్న ఆస్తి, లక్షల మంది బాధితులకు సంబంధించిన ఆస్తిని నువ్వు దుర్మార్గంగా నీ అధికారాన్ని దుర్వినియోగం చేసి అవినీతితోటి అధికారులని ప్రలోభపెట్టి అధికారుల సహకారంతో ఈ ఆస్తి కొట్టేసి దాన్ని అమ్మేసుకున్నావు, నువ్వు లిక్విడేట్ చేసేసుకున్నావు. ఇది అగ్రిగోల్డ్ వాళ్ళకి తెలిసి వాళ్ళు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే వీళ్ళ అధికారం వీళ్ళ చేతిలో ఉన్న వ్యవస్థల వల్ల దాన్ని బయటికి రానీలే. ఎప్పుడైతే అధికార మార్పిడి జరిగిందో ఆంధ్రజ్యోతి వరుసపెట్టి కథనాలు రాస్తా వచ్చింది దీన్ని, ఈ విధమైన అక్రమాలకి జోగి రమేష్ కుటుంబం పాల్పడింది అని చెప్పని. ఇవాళ జోగి రమేష్ మీడియాలోకి వచ్చి నా మీద కక్ష ఉంటే నా మీద తీర్చుకోవాలి, నా కొడుకుని బలి చేశారు అంటున్నావు. నీ కొడుకుని నువ్వు బలి చేసావు, నీ కొడుకుని ఇందులో ఇన్వాల్వ్ చేసి ఆ రొంపిలోకి నువ్వు తీసుకొచ్చావు. నీ కక్కుర్తికి, నీ దుర్బుద్ధికి నువ్వు పరాయాస్తులు కొట్టేయడానికి నీ కొడుకు పేరాటం పెట్టి నీ కొడుకుని వాళ్ళ నువ్వు బాధ్యుని చేసావు.
అవును. పైగా మళ్ళీ మీకు కొడుకులున్నారు, మీకు బిడ్డలున్నారంటూ ఆయన ఆయన కుటుంబ సభ్యులు పదే పదే మీడియా ముందు వల్లవేస్తున్నారు. అంటే ఏంటి, నెక్స్ట్ మేము వస్తాం మళ్ళీ కక్ష తీర్చుకుంటే ఎలా కొలగ లోపలేస్తామని.
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఈ ఉడతూపులకి చింతకాయలు రాలే వ్యవహారం, ఈ మంత్రాలకి చింతకాయలు రాలే వ్యవహారం, ఇవన్నీ కూడా రాష్ట్రం చాలా చూసింది. ఇవాళ బరితెగించి నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడి చేసి, నువ్వు సెంటు స్థలాల పంపిణీ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారిని, రఘురామకృష్ణరాజు గారిని, పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు, ఇవన్నీ రికార్డెడ్ ఎవిడెన్స్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. నీ అహంకారము
ఈ ఈ రోజు కూడా మాట్లాడే ప్రెస్ మీట్లో నే నేను వినతి పత్రం ఇవ్వటానికే వెళ్ళాను, అయ్యన్న పాత్రని కంట్రోల్ చేయమని పెద్దవాడిగా నలభై ఏళ్ళ రాజకీయవేత్తగా నీకు నేను చెప్దామని విన్నవిద్దామనే వచ్చాను తప్ప నాకు వేరే ఉద్దేశం లేనే లేదని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాడు.
ఇప్పుడు ఈ కాకమ్మ కథలు, కట్టుకథలు ఇవన్నీ కూడా రాష్ట్రం చాలా చూసింది. నువ్వు వినతపత్రం ఇవ్వటానికి వస్తే కర్రలు కటారులతో వచ్చి అక్కడ అడ్డుకోబోయిన తెలుగుదేశం శ్రేణులు తల్లెందుకు పగలగొట్టారు? అయ్యా నేను వినతపత్రం ఇచ్చి వెళ్ళిపోతా, నేను ఒక్కడనే వస్తా, నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి, నేను ఒక ఎమ్మెల్యేనని చెప్పని అడిగితే ఫెసిలిటేట్ చేసేవాళ్ళేగా. నువ్వు అక్కడ అడ్డుకోబోయిన తెలుగుదేశం నాయకులందరి మీద దాడులకు పాల్పడ్డావు, దౌర్జన్యాలు చేసావు, నువ్వు తొడలు సరిసావు, రెచ్చిపోయి రంకెలేసావు. ఇవాళ మేవ మేవమని చెప్పని ఇవాళ కబుర్లు చెప్తే ఎట్లా? పరిస్థితులు వికటించిన తర్వాత ఇవాళ శాంతం లోపలికి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉత్పన్నం అవుతున్న దగ్గర ఇవాళ నీ కొడుకు అరెస్ట్ అయిన తర్వాత నువ్వు చేసిన పాపాలకి, నేను ఇందాక మొదట్లో చెప్పాను చూడు, ఓళ్ళలో పెట్టే శాపనార్థం, ఈడు చేసే పాపాలు రేపు ఈడి బిడ్డలకు తగులుతీరా అంటారు. ఇవాళ ఇతను చేసిన ఈ దుర్మార్గాలు అతని కొడుకు తగిలినాయి. అతను చిన్న కుర్రాడు, అతని మీద మనకేం కక్ష ఎందుకుంటుంది? కాకపోతే వీళ్ళ నీడన పెరిగి వాళ్ళు కూడా ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పని ఆ విచక్షణ ప్రదర్శించకుండా, ఎందుకంటే వీళ్ళందరూ కూడా బాండ్ విత్ గోల్డెన్ స్పూన్స్. వాళ్ళు చిన్నతనం నాడే వీళ్ళకి పదవులు హోదాలు వచ్చినాయి. వాళ్ళు పెరిగి వాళ్ళ ఉన్నత విద్యావంతులే అందరూ కూడా. ఆ చదువుకున్న జ్ఞానం కొద్దిగన్నా మా అయ్య తప్పు చేస్తున్నాడు, ఈ తప్పులో నేను భాగస్వామిని కాకూడదు,
పైగా అమెరికాలో చదువుకొని వచ్చాడట.
అదే అంటున్నా. ఆ ఆలోచన విచక్షణ వివేకం ప్రదర్శించాలి కదా. మా నాన్న ఆయోచితంగా కొట్టి నా పేరు మీద పెడుతున్నాడు, నేను దీని ద్వారా మా నాయన కన్నా ఇంకొక అడుగు పైకి ఎదుగుదామని చెప్పన్న దురాశతోటి ఇవాళ వీళ్ళు పెంచిన కొడుకులు, వీళ్ళు అలవాటు చేసిన సంస్కారం. మొన్న ఎన్నికల సందర్భంగా కూడా ఇతని రాజు ఆ పెనమలూరులో చాలా దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డాడు. తెలుగుదేశం శ్రేణుల మీదకి ఒంటికాల మీద ఎగబడ్డాడు. ఏమైంది అంతిమంగా? నూటికి నూరుపాళ్ళు ఇవాళ జోగి రమేషో ఇంకొకరు ఇంకొకరు వాళ్ళ తప్పులకి మూల్యం చెల్లించే పరిస్థితులు పరిణామాలు వాళ్ళకు వాళ్ళు సృష్టించుకున్నారు. వాళ్ళ స్వయంకృతాపరాధం ఇది. దీని నుంచి ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలి, సానుభూతి పొందాలి అనుకుంటే ప్రజలు అసహించుకుంటున్నారు. నీ నిన్న నీ మాటలేంటి, ఈరోజు నీ మాటలేంటి, అసలు ఈ సంఘటన వెనక ఉన్న వాస్తవాలు ఏంటి అనేది పూర్తి సాక్ష్యాధారాలతో ఏసీబీ వాళ్ళ మీ బతుకు ఇది అని చెప్పని ప్రజలకు బహిర్గతం చేసింది. ఇంకా ఇంకా దీని నుంచి సానుభూతి రప్పించుకోవాలి అని చెప్పని మీ పార్టీ కార్యకర్తల దగ్గర మీకు ఆ విక్టిమ్ కార్డు ప్లే చేయడానికి ఆస్కారం ఉంటుందేమో కానీ వ్యవస్థల దగ్గర, ప్రజల దగ్గర, ఆలోచన పరుల దగ్గర మీ నాటకాలు కుప్పిగంతులు ఇక చెల్లవు.